బతుకు తెరువు కోసం ఓ ఎడారి దేశానికి వెళ్లి అక్కడ చిక్కుకున్న ఎల్లంపల్లి లక్ష్మి నిన్న రాత్రి కువైట్ నుండి తిరిగి ఇండియాకు తన ఇంటికి చేరుకుంది. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణ పరిధిలోని రాజీవ్ నగర్కు చెందిన ఎల్లంపల్లి లక్ష్మి బ్రతుకు తెరువు కోసం ఓ ఏజెంట్ మాటలు నమ్మి ఎడారి దేశమైన కువైట్కు గత నెల 5వ తేదీన వెళ్ళింది. అక్కడ ఏజెంట్ ద్వారా ఓ ఇంటిలో పనికి కుదిరింది. కొన్ని రోజులకే లక్ష్మికి కష్టాలు మొదలయ్యాయి. ఆమె పనికి కుదిరిన ఇంటి యజమానులు చిత్రహింసలు పెట్టడం మొదలెట్టారు. ఆ నరకం ఇంకా భరించలేక తన్ను ఇంటికి పంపేయాలని లక్ష్మి వారిని వేడుకుంది. ఇంకా వారి బెదిరింపులు ఎక్కువైపోవడంతో లక్ష్మి భయపడిపోయింది. ఇక ఇంటికి తిరిగి వెళ్లలేననుకుంది. ఎడారి దేశంలో తాను పడుతున్న కష్టాలను రహస్యంగా సెల్ ఫోన్ ద్వారా వీడియో తీసి శ్రీకాళహస్తిలోని తన కుమార్తె సుచిత్రకు పంపింది. సుచిత్ర ఈ వీడియోని స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడుకు వీడియో సెల్ఫీ ద్వారా సామాజిక మాధ్యమాల్లో వేడుకుంది. వెంటనే స్పందించడంతో ఆమె కువైట్ నుంచి చెన్నైకి విమానంలో వచ్చింది. అక్కడ శ్రీకాళహస్తిలోని ఇంటికి చేరింది. లక్ష్మి రాకతో ఆమె ఇంటిలో పండుగ వాతావరణం నెలకొంది.
Welcome to star 9 live. నేను మీ హిమబిందు. ప్రస్తుతం మనం శ్రీకాళహస్తి రాజీవ్ నగర్లోని సుచిత్ర వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. ఒక ఏజెంట్ని నమ్మి గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి తీవ్ర ఇబ్బందులు పడినటువంటి ఒక యువతి వాళ్ళ పాప సుచిత్ర అనే అమ్మాయి సెల్ఫీ వీడియో ఈ మధ్య వైరల్ అయింది. ఆ వీడియోకి ఎమ్మెల్యే సుధీర్ సార్ స్పందించి నారా లోకేష్, సీఎం చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఆమెనైతే నిన్న గల్ఫ్ కంట్రీ నుంచి ఇంటికైతే తీసుకురావడం జరిగింది. ఆవిడ ఇంటికి చేరుకున్నాక వాళ్ళ ఆనందం ఎలా ఉంది, వాళ్ళ పిల్లల ఆనందం ఎలా ఉందని వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
ఆ!
సెల్ఫీ వీడియో పెట్టావు.
మా అమ్మే మేడం. మా అమ్మ లక్ష్మి. మా అమ్మ కువైట్‌లో ఇరుక్కుపోయినందువల్ల ఇంకా మాకు ఆర్థిక పరిస్థితి మేము అయితే రప్పించలేనంత స్థితిలో ఉన్నాం మేడం. అందువల్ల మేము ఎమ్మెల్యే సార్ కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే సార్ సుధీర్ రెడ్డి సార్‌కి తెలిపాం మేడం. ఇంకా ఆ సార్ ద్వారా మంత్రి నారా లోకేష్ సార్ స్పందించి మా అమ్మని నిన్నే కువైట్ నుంచి బయలుదేరి వచ్చింది మేడం. ఇంకా
ఆనందపడుతున్నారో మీ మాటల్లోనే తెలుస్తుంది. మీ మమ్మీ వచ్చాక ఎన్నో
నేను మీ చదువుల కోసం ఎవరు చదివించరు, నేనొకటే ఉన్నాను. మీకు మీ నాన్న ఎవరు లేరు, ఆస్తులు లేవు. నేనై సంపాదిస్తేనే మీరు చదువుకోగలుగుతారు అని చెప్పి వద్దన్నా గాని బయలుదేరి వెళ్ళింది. ఇంకా బానే ఉంది కదా అనేసి మేము అనుకున్నాం మేడం. కానీ ఇంకా చివరికి ఆమె ఇక్కడికొచ్చే రోజే ఇలా అయ్యింది మేడం. అంతవరకు బానే ఉన్నింది. వాళ్ళు మా అమ్మ చూస్తుంటే కొట్టినట్టు అసలు గీతలంతా ఎర్రగా గీకిపోయినాయి మేడం. అంత ఇదిగా కొట్టినట్టున్నారు మేడం మా మమ్మీని.
వెళ్ళి ఎన్ని రోజులైంది? మూడోసారి 1 మంత్లోనే.
1 మంత్, 1 మంత్ చివరి మినిట్‌కి ఇలా అయిపోయింది మేడం.
మీకు ఎలా తెలిసింది తను అక్కడ ఇబ్బంది పడుతున్నట్టు?
మా అమ్మ అయితే వాళ్ళు లేని సమయంలో ఫోను చేసి చెప్తది మేడం. వాళ్ళు వచ్చినప్పుడు ఫోను చేస్తే కొడుతున్నారు నన్ని అని చెప్పి వాళ్ళే బయటికి వెళ్ళిపోయిన సమయం, తాళం వేసుకెళ్ళిన సమయంలో ఆమె ఫోను చేసి నాకు చెప్పింది మేడం. నాకు మా పెద్దనాన్నకి.
మీకసలు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది? మీ మదర్ ఫేస్ చేసే ఈ ప్రాబ్లమ్‌ని మీడియా వరకు తీసుకెళ్ళాలి అని మీకు ఆలోచన ఎలా వచ్చిందసలు? ఈ ఏజ్‌లో, ఇంత చిన్న ఏజ్‌లో నీకిలా చేయాలని ఆలోచన ఎలా వచ్చిందసలు? మీ మమ్మీని సేవ్ చేయాలి, ఈ విధంగా చేస్తే స్పందిస్తారు అని ఎలా అనిపించింది?
ఇంకా సార్ వాళ్ళు తప్ప ఇంకెవరైతే హెల్ప్ చేయరని ధైర్యం, నమ్మకంతో వెళ్ళాం మేడం. ఇంకా బంధువుల వైపు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు కాబట్టి ఇంక సార్ వాళ్ళు చేస్తారని నమ్మకంతో వెళ్ళాం మేడం. ఇంక సార్ వాళ్ళు తొందరగా స్పందించి మా మమ్మీని తీసుకొచ్చారు మేడం మా దగ్గర క్షేమంగా. నియోజకవర్గ ఎమ్మెల్యే సార్ సుధీర్ రెడ్డి సార్‌కి, మంత్రి నారా లోకేష్ సార్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. సార్ వాళ్ళు తొందరగా స్పందించి మా మమ్మీని తీసుకొచ్చారు మేడం మా దగ్గర.
ఇదండి సుచిత్ర మాటల్లో అయితే తను ఎంత ఆనందపడుతుందో వాళ్ళ మదర్ తిరిగొచ్చాక అనేది చూసాం కదా!